కా రామ్మోహన్ రెడ్డి గారు విన్నారా? ఇది కాంగ్రెస్ బీజేపీ కుట్ర అంటూ ఉన్నారు.
ఇప్పుడు రజనీకాంత్ గారు, మీకు తెలుసు ఏ విధంగా వీళ్ళ యొక్క వీళ్ళ యొక్క ఏదైతే పార్లమెంట్లో చట్టాలు తీసుకురావాలనుకుంటారో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా సపోర్ట్ చేసింది బీజేపీ పార్టీకి అన్నది మనం ఇంతకుముందే చర్చించినాం.
అది చరిత్ర.
ఆగ మేఘాల మీద చార్టెడ్ ఫ్లైట్లలో పోయి వాళ్ళు సపోర్ట్ చేసినారు.
ఇప్పుడు పెద్దన్న అన్న తర్వాత కుట్రలు స్టార్ట్ అయినాయి అని, పెద్దన్న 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 బంధుత్వం వచ్చిన తర్వాత కుట్రలు స్టార్ట్ అయినాయి అని.
పెద్ద కాదండి, పెద్దన్న అన్నది అంటే మన దగ్గర రాయలసీమలో చిన్నవాళ్ళు కూడా పెద్దోళ్ళని అన్న అంటారు, పెద్దవాళ్ళు కూడా చిన్నోడిని అన్న అంటారు. అంటే ఒక్కొక్క దగ్గర ఒక సంస్కృతి ఉంటుంది.
తెలంగాణ కాదు సార్, ఇది రాయలసీమ కాదు, తెలంగాణ.
అది అదే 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 చెప్తున్నా కదా, ఒక్కొక్క ప్రాంతంలో లాగుంటుంది. వరుసకు ఆయన అన్ని రాష్ట్రాలకు కూడా పెద్ద ఆయనలాగా ప్రధానమంత్రి అంటే అన్ని రాష్ట్రాలను అభివృద్ధిలోకి తీసుకెళ్ళాలి.
అదే కొత్త బంధుత్వంతో వచ్చిన కుట్ర అంట. ఇప్పుడు హరీష్ రావు చెప్పేది ఏంది, కొత్త బంధుత్వంతో క్రియేట్ అయిన కుట్ర అంటున్నారు.
అలా అలాంటి కుట్ర లేదు. ఇప్పుడు మీరు చూసిర్రు ఏ విధంగా వాళ్ళు పరస్పరం ఒకరికొకరు మాట్లాడుకున్నారు, ఏ విధంగా వేదికలు పంచుకున్నారు. మీ చల్లని చూపు మాకుంటే చాలు, మాకు నిధులు అవసరం లేదని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి గారే ప్రధానమంత్రి ముందే మాట్లాడడం మాట్లాడడం చేశారు.
వాళ్ళు చల్లని చూపు అన్నారు, మీరు బంధుత్వాన్ని కలిపారు. వాళ్ళు చూపుకు పరిమితం అయితే మీరు బంధుత్వాన్ని కలిపారు.
పెద్దన్న అన్నది కేవలం ఏంటంటే ఒక రాష్ట్రానికి కేంద్రం నుంచి మీరు నిధులు ఇస్తే రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయి, ఒక ఫెడరల్ స్ఫూర్తిగా తీసుకోవాలన్న ఉద్దేశంతో వరుసకు మన దగ్గర తెలంగాణలో సంస్కృతిలా అన్న, అక్క, తమ్మి, చెల్లె అని చెప్పి అంటుంటాం, రాయలసీమలో కూడా అన్న అంటుంటారు. ఇట్లా ఉంటాయి కొన్ని సంస్కృతి. అందులో భాగంగా అనడం తప్ప వేరే విషయం కానే కాదు. హరీష్ రావు గారు మరీ విడ్డూరంగా కాంగ్రెస్ బీజేపీ అంటే ఆ బీజేపీ వాళ్ళు మా సోనియా గాంధీ పైనే కేసు పెట్టినారు, ఎన్నో అక్రమ కేసులు ప్రియాంక గాంధీ గారు పిలిచారు.
ఓకే, ఆ కాంగ్రెస్ వేరు, తెలంగాణ కాంగ్రెస్ వేరంట. నాన్న రామ్మోహన్ గారు, ఆ కాంగ్రెస్ వేరు, ఇక్కడ పెద్దన్న కాంగ్రెస్ ఇక్కడ ఉన్నది.
అది కాదు సే
ఆ కాంగ్రెస్ ఈ కాంగ్రెస్కి డిఫరెన్స్ ఉందంట.
ఇప్పుడు అనడానికి ఎన్న అనడానికి ఎన్నైనా అంటారండి. తెలంగాణ ఇచ్చిందే సోనియా గాంధీ గారు, దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ, మనకు తెలియని విషయాలు కాదు కదా. కాబట్టి ఏంటంటే ఈరోజు ఇంత ఆలస్యంగా ఇరవై ఒకటి ఇరవై రెండు పాలసీకి సంబంధించిన ఎక్సైజ్ పాలసీకి సంబంధించిన కేసులో బీజేపీ వాళ్ళు ఈరోజు అరెస్ట్ చేస్తున్నారంటే వాళ్ళు ఈ యొక్క ఈడీ సంస్థల్ని వాళ్ళ అవసరాలకు అనుగుణంగా ఇద్దరు కలిసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా పతనమైనటువంటి దశకు రాబోతుంది. వాళ్ళ ఎంపీలు ఎవరు కూడా ఈరోజు పోటీ చేయడానికి సిద్ధంగా లేరు.
ఓకే.
వాళ్ళ